చంద్రకళ చక్కని ముఖవర్చస్సుతో సాత్వికమైన అభినయాన్ని ప్రదర్శించి తెలుగు వాళ్ల మనసులను రంజింపచేసిన చక్కని నటి. తొలి రోజులలో ఆడపడుచు వంటి చిత్రాలలో చెల్లెలు పాత్రలో ఆమె చూపిన నటన వలన ఆమె చెల్లెలు పాత్రకే బాగా నప్పుతుందనే ఇమేజ్ పొంది నాయిక పాత్రల కన్నా నాయకుడి చెల్లెలు పాత్రలే ఎక్కువగా అభినయించవలసి వచ్చింది. చంద్రకళ విశాఖపట్నంలోని వాల్తేరులో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జన్మించారు. ఆమె ఆత్మీయులు, దొరబాబు, బంగారుబాబు వంటి చిత్రాలలో నాగేశ్వరరావు గారికి చెల్లెలుగా నటించింది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో కూడా ఆమె ఎన్నో చిత్రాల్లో నటించింది. కెమెరా ముందు ముఖానికి రంగేసుకొని అందంగా కనిపించే తారలు ఒక్కసారి ఆ మేకప్ తీసేస్తే ఆ మొహంలో ఎన్నో విషాద ఛాయలు ఉంటాయి. ఓ సినిమాలో క్యాన్సర్ పేషెంట్గా నటించి చివరికి అదే వ్యాధితో కన్నుమూసింది. అది కూడా కేవలం నలభై తొమ్మిదేళ్లకే. ఇప్పటి తరానికి చంద్రకళ అంటే తెలియదు కానీ ఓ నాలుగైదు దశాబ్దాల కిందకి వెళ్తే టాలీవుడ్లో మోస్ట్ బిజియెస్ట్ ఆర్టిస్ట్ ఆవిడ. చంద్రకళ టాలీవుడ్లో దాదాపుగా చెల్లెలి పాత్రలే చేసింది. మరీ ముఖ్యంగా శోభన్ బాబుతో కలిసి చాలా సినిమాల్లో చంద్రకళ చెల్లెలిగా నటించింది. తెలుగుతో పాటు కన్నడలోనూ ఒకే సంవత్సరంలో ఆయా ఇండస్ట్రీల్లోకి ఎంట్రీ ఇచ్చింది చంద్రకళ. తెలుగులో సతీ సుకన్య, కన్నడలో శ్రీ రామాంజనేయ యుద్ధ అనే సినిమాలతో ఒకే ఏడాది ఎంట్రీ ఇచ్చింది. రెండో సినిమాకే ఏకంగా ఎన్టీఆర్, శోభన్ బాబు వంటి గొప్ప నటులతో కలిసి ఆడపడుచు అనే సినిమాలో వీరిద్దరికీ చెల్లెలుగా నటించే ఛాన్స్ పట్టేసింది. ఈ సినిమా చంద్రకళకు తెచ్చిన పాపులారిటీ అంతా ఇంతా కాదు. ప్రతి ఇంట్లో ఇలాంటి ఒక చెల్లి ఉంటే ఆ ఇల్లు బృందావనం అంటూ అనుకునేవారంటే ఆమె ఏ రేంజ్లో యాక్టింగ్ చేసిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సైతం ఈ సినిమాలో చంద్రకళ నటన చూసి పరవశించిపోయారట. దాంతో ఆమె ప్రతిభను మెచ్చి చాలా సినిమాల్లో ఎన్టీఆర్ చంద్రకళకు ఛాన్సులు ఇప్పించేవారట. ఇక చంద్రకళ టాలీవుడ్లో దాదాపుగా చెల్లెలి పాత్రలే చేసింది. మరీ ముఖ్యంగా శోభన్ బాబుతో కలిసి చాలా సినిమాల్లో నటించింది. అప్పట్లో శోభన్ బాబు చంద్రకళలది మంచి అన్నాచెల్లెల బంధం అనేవారట. ఇక చంద్రకళకు అప్పట్లో హీరోయిన్లకు ఉన్నంత క్రేజ్ ఉండేదట. కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తితో ప్రేమలో పడి అతడిని గుడ్డిగా నమ్మేసి విదేశాల్లో సెటిల్ అవ్వాలని ఉన్నఫలంగా ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయింది. ఇక పెళ్లి తర్వాత చంద్రకళ జీవితంలో కష్టాలు మొదలయ్యాయి. తన భర్తతో ఎక్కువ రోజులు కలిసి ఉండలేక మళ్ళీ ఇండియాకు తిరిగి వచ్చి తనకు వచ్చిన యాక్టింగ్నే నమ్ముకుంది. కొన్నేళ్లు ఇండస్ట్రీలో ఉన్న తర్వాత మళ్ళీ పుంజుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కేవలం నలభై తొమ్మిదేళ్లకే తన జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది.
అది కూడా క్యాన్సర్తో పోరాడుతూ తుదిశ్వాస విడిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏఎన్ఆర్ హీరోగా నటించిన దసరా బుల్లోడ్లో చంద్రకళ నిర్మల పాత్రలో నటించింది. ఈ సినిమాలో చంద్రకళ క్యాన్సర్ పేషెంట్గా నటించారు. అలా రియల్ లైఫ్లో క్యాన్సర్ పేషెంట్గా నటించిన చంద్రకళ ఈ సినిమా రిలీజ్ అయిన ఏడేళ్లకు అదే వ్యాధితో చనిపోయింది. ఇక తెలుగులో ఆత్మీయులు, తల్లా పెళ్ళామా, దసరా బుల్లోడు, పుట్టినిల్లు మెట్టినిల్లు, నోమో, చక్రవాకం, కోడెనాగు, కురుక్షేత్రం ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించింది. ఏఎన్ఆర్ వాణిశ్రీ నటించిన ఇండస్ట్రీ హిట్ చిత్రం దసరా బుల్లోడులో చంద్రకళ ఏఎన్ఆర్ మరదలుగా నటించి మెప్పించింది. ఈ చిత్రంలో చంద్రకళ క్యాన్సర్ పేషెంట్గా నటించింది. షూటింగ్ సమయంలో ఏఎన్ఆర్ ఆమెను చూసి నిజంగానే క్యాన్సర్ పేషెంట్లా ఉన్నావే అని సరదాగా అన్నారట. కానీ అదే ఆమె జీవితంలో నిజమైంది. నటనతో, అభినయంతో మెప్పించిన చంద్రకళ జీవితం.